మనలో చాలామందికి ఇరవై ఐదేళ్ల తర్వాత చదువు అంటే ఆసక్తి ఉండదు. కానీ ఈ కథ వింటే చదువు కోసం ఏ వయసైనా సరే చిన్నదే అనిపిస్తుంది. ఈరోజు మనం మాట్లాడుకుందాం ఒక డెబ్బై ఏళ్ల వృద్ధ మహిళ గురించి. ఆమె తన కలను ఎలా నెరవేర్చిందో తెలుసు. ఈ కథ మహారాష్ట్రలోని పూణే జిల్లాకు చెందిన వసంతబాయి అమృత్ కురత్కర్ గారు. చిన్ననాటి నుంచి చదువుపై ఆసక్తి, కానీ పరిస్థితులు, కుటుంబ బాధ్యతలు ఆమెను ఆరేళ్ల వయసులోనే చదువు మానేయించాయి. కాలం గడిచింది, పిల్లలు పెరిగారు, మనవళ్ళు వచ్చారు. కానీ ఆమె మనసులో చదువుకోవాలనే తపన మాత్రం మారలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె నిర్ణయం తీసుకున్నారు డిగ్రీ చదవాలని. ఇంట్లో మొదట్లో అందరూ ఆశ్చర్యపోయారు, కొంతమంది నవ్వారు కూడా. కానీ ఆమె పట్టుదల ముందు ఆ అడ్డంకులన్నీ జారిపడ్డాయి. చివరికి ఆమె రెండు వేల ఇరవై నాలుగులో బీఏ డిగ్రీని విజయవంతంగా పూర్తి చేశారు. వసంతబాయి గారు ఒక విషయం నిరూపించారు, వయసు కేవలం ఒక సంఖ్య మాత్రమే. ఈరోజు ఆమె కథను వింటున్న ప్రతి ఒక్కరూ ఓసారి ఆలోచించండి. మన జీవితంలో మనం ఆగిపోవాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు కొత్తగా మొదలుపెట్టే అవకాశం మన చేతుల్లోనే ఉంటుంది.
ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో ఎంతమంది చదువు కోసం ఎంత కష్టపడ్డారో కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ చేయడం మర్చిపోకండి.